ప్రస్తుతం రోహిత్ శర్మ ఫ్యాన్స్కు ఎవరైనా శత్రువు ఉన్నారంటే అది ఖచ్చితంగా హార్దిక్ పాండ్యానే. రాజకీయాలు చేసి రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించాడు. గ్రౌండ్లో కావాలనే రోహిత్ శర్మను ఇబ్బంది పెడుతున్నాడని ఆగ్రహంగా ఉన్నారు ఫ్యాన్స్. అయితే రోహిత్ శర్మ ఫ్యాన్స్కు ఊపునిచ్చే న్యూస్ ప్రస్తుతం ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదేంటంటే తన కెప్టెన్సీకే ఎసరు పెట్టిన హార్దిక్ పాండ్యాకు షాక్ ఇస్తున్నాడు రోహిత్ శర్మ. వరల్డ్ కప్ టీంలో వైస్ కెప్టెన్సీ పదవి నుంచి హార్దిక్ను తొలగించడానికి రోహిత్ శర్మ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడనే ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే hardik pandya ప్రస్తుతం పేలవమైన ఫామ్లో ఉన్నాడు. ఈ ఐపీఎల్ సీజన్లో 9 మ్యాచ్లు ఆడి కేవలం 227 పరుగులు మాత్రమే కొట్టాడు. ఇక బౌలింగ్లో కేవలం 4 వికెట్లు మాత్రమే తీసుకున్నాడు. ప్రతి ఓవర్లో 11కు పైగా పరుగులు సమర్పించుకుంటున్నాడు. కెప్టెన్గా కూడా అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ఇలాంటి గణాంకాలు పెట్టుకొని వరల్డ్ కప్ జట్టులోకి హార్దిక్ పాండ్యాను తీసుకోవడమే ఎక్కువ. ఇక వైస్ కెప్టెన్సీ ఇవ్వడం అనవసరం అన్నట్లుగా రోహిత్ శర్మ సెలక్షన్ కమిటీతో చెప్పినట్లు ప్రచారం జరుగుతుంది. సెలక్షన్ టీం కూడా hardik pandya పట్ల అసంతృప్తితోనే ఉన్నారు. ఈ తరుణంలో రిషబ్ పంత్కు వైస్ కెప్టెన్సీ ఇచ్చేందుకు ఆలోచిస్తున్నారట. పంత్ వైపు రోహిత్ కూడా మొగ్గు చూపుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో రోహిత్ శర్మ దెబ్బ అదుర్స్ కదు అంటూ ఫ్యాన్స్ ఈ వార్తను తెగ షేర్ చేస్తున్నారు. డొమెస్టిక్ లీగ్ ఐపీఎల్లో రోహిత్ శర్మను hardik pandya దెబ్బ కొడితే ఇప్పుడు రోహిత్ శర్మ ఏకంగా వరల్డ్ కప్ టీంలో hardik pandya స్థానాన్నే ప్రశ్నార్థకం చేస్తూ పెద్ద షాక్ ఇచ్చాడని ఖుషి అవుతున్నారు రోహిత్ శర్మ ఫ్యాన్స్. ఇది ఎంతవరకు నిజమో తెలియాలంటే వరల్డ్ కప్ టీంను ప్రకటించే వరకు వెయిట్ చేయాల్సిందే.